Hi friends, NTR war 2 మూవీని ఒప్పుకుని తప్పు చేశాడా? త్రిబుల్ ఆర్, దేవర లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తర్వాత war 2 చేయడం కరెక్టేనా? అసలు NTR కి సైడ్ క్యారెక్టర్ చేయాల్సిన అవసరం ఏంటి? NTR రేంజ్కి ఏజెంట్ విక్రమ్ క్యారెక్టర్ సరిపోతుందా? war 2 మూవీ NTR కెరీర్కి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ war 2 మూవీలో NTR యాక్ట్ చేస్తున్నాడనే న్యూస్ వచ్చినప్పటి నుండి NTR ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు. NTR మళ్ళీ సైడ్ క్యారెక్టర్ ఎందుకు చేస్తున్నాడు? NTR హైట్లో, లుక్స్లో, డ్యాన్స్లో hrithik roshan మ్యాచ్ చేయగలడని చాలామంది ట్రోల్ చేస్తారు. ప్రభాస్కి ఆదిపురుషుతో దెబ్బ తగిలింది, NTR కి war 2తో తగ్గుతుందని చాలామంది అన్నారు. NTR లుక్స్లో, హైట్లో, డ్యాన్స్లో hrithik roshan మ్యాచ్ చేసి యాక్టింగ్లో డామినేట్ చేశాడు. కానీ NTR కెరీర్లోనే వరస్ట్ మూవీ ఏది అంటే అది war 2నే. ఏజెంట్ విక్రమ్ క్యారెక్టర్ NTR రేంజ్ది కాదు. హృతిక్ చేతిలో ఓడిపోవడానికి, కబీర్ చెప్పింది చేయడానికి NTR అవసరమా? పార్ట్ 1లో లాగా ఏ చిన్న యాక్టర్తోనూ చేయిస్తే సరిపోయేది కదా. అది కూడా త్రిబుల్ ఆర్, దేవర లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తర్వాత అవసరమా? సో అవసరం లేదు. అందుకే ఈ మూవీ తెలుగులో దారుణంగా ఫ్లాప్ అయింది. war 2 మూవీ తెలుగులో ఫస్ట్ 5 డేస్లో 40 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఇది ఇటు 3 కింగ్డమ్ దసరా మూవీ కలెక్షన్స్ కంటే చాలా తక్కువ. ఇక్కడ ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే NTR దేవరా మూవీ ఫస్ట్ డేనే తెలుగు స్టేట్లో 61 కోట్లను కలెక్ట్ చేసింది. మరి war 2 life time collections కంటే దేవరా డే 1 కలెక్షన్స్ చాలా ఎక్కువ. ఇక్కడ war 2 మూవీ ఫ్లాప్ అయిందన్న దానికంటే NTR కాలా స్టేట్మెంట్ బ్రేక్ అయిందన్న దానికే ఎక్కువ బాధేస్తుంది. కానీ NTR ఏది చేసినా ఊరికే చేయడు కదా. war 2 మూవీ వల్ల NTR కెరీర్కి చాలా ప్లస్ అయింది. ఎలాగో చెప్తాను వినండి. NTR తెలుగులో super strong tier 1 hero. మరి NTR కి తెలుగులో ఫ్లాప్ అవుతే ఏమవుతుంది? NTR మార్కెట్ ఒక్క రూపాయినా తగ్గుతుందా war 2 మూవీ వల్ల? కానీ ఇదే war 2 మూవీ వల్ల NTR హిందీ మార్కెట్ చాలా పెరిగింది. ఎలా అంటే ఫస్ట్ NTR బ్లాక్ బస్టర్ మూవీస్ అయిన త్రిబుల్ ఆర్ మూవీ హిందీలో 200 కోట్లు కలెక్ట్ చేస్తే దేవరా మూవీ 70 కోట్లు కలెక్ట్ చేసింది. కానీ ఫ్లాప్ డిజాస్టర్ అయిన war 2 మూవీ హిందీలో ఖాళీ 5 రోజుల్లోనే 250 కోట్లను కలెక్ట్ చేసింది. ఇది ఎంత పెద్ద నంబర్ అంటే ఆదిపురుష్, సలార్, కల్కి, దేవరా, త్రిబుల్ ఆర్ లైఫ్ టైం collections కంటే war 2 కలెక్షన్స్ చాలా ఎక్కువ. ఇంకా war 2 మూవీ బాగానే నడుస్తుంది. ఈజీగా ఇంకో 100 కోట్లు కలెక్ట్ చేస్తుంది. దీనివల్ల NTR నెక్స్ట్ మూవీస్ అయిన డ్రాగన్ మూవీకి మంచి బిజినెస్ జరుగుతుంది, భారీ ఓపెనింగ్ వచ్చే ఛాన్స్ ఉంది. పైగా వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ ఇక్కడితో ఆగిపోదు కదా. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో బెస్ట్ ఏజెంట్ కబీర్. మరి అలాంటి కబీర్కి గురువు రఘు. అంత పవర్ఫుల్ క్యారెక్టర్ NTR ది. NTR హిందీలో షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, hrithik roshan లాంటి స్టార్ హీరోలతో సమానంగా వాళ్ళ పక్కన నిల్చున్నాడు. ఏజెంట్ విక్రమ్ ఇక్కడితో ఆగిపోడు కదా. ఏజెంట్ విక్రమ్ పైన ఒక స్టాండర్డ్ మూవీ రాబోతుంది స్పై యూనివర్స్లో. ఇంకా చాలా స్పై యూనివర్స్ మూవీలో NTR కేమియో ఉండబోతుంది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ అనేది చాలా పెద్ద మార్కెట్. ఎంత పెద్ద మార్కెట్ అంటే ఇందులో నుండి వచ్చే ఫ్లాప్ మూవీస్తే 400 కోట్లు ఈజీగా కలెక్ట్ చేస్తాయి. అలాంటి యూనివర్స్లో NTR కూడా ఉన్నందుకు I feel so happy. ఎందుకంటే బ్లాక్ బస్టర్ మూవీ దేవరకి ఎంతైతే కలెక్షన్స్ వచ్చాయో అట్టర్ ఫ్లాప్ war 2 మూవీ కూడా అంతే కలెక్షన్స్ వచ్చాయి. ఎవరైతే war 2 మూవీ ఫ్లాప్ అయిందని ట్రోల్ చేస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మీ హీరో కెరీర్ హైయెస్ట్ ఎగిరిపోయాయి. ఇక్కడ NTR war 2 మూవీతో హ్యాట్రిక్ 300 క్రోర్స్ కొట్టాడు. ఇంకా కొన్ని రోజుల్లోనే హ్యాట్రిక్ 400 క్రోర్స్ కూడా కొట్టబోతున్నాడు. సో war 2 మూవీకి తెలుగు ఆడియన్స్ హ్యాండ్ ఇచ్చిన NTR వీక్గా ఉన్న నార్త్లో, మిడిల్ ఈస్ట్ ఏరియాలో, రెస్ట్ ఆఫ్ వరల్డ్లో బాగానే ఆడుతుంది. NTRకి మార్కెట్ని క్రియేట్ చేసింది.
NTR का सीन सबसे बड़ा, NTR बहुत ग्रेट है।
जूनियर NTR.
NTR का काम बढ़िया लगा।
बढ़िया एंट्री सीन मुझे जूनियर NTR का लगा। NTR was better than Hrithik.
తన నెక్స్ట్ మూవీస్కి హిందీలో, ఓవర్సీస్లో మంచి బిజినెస్ జరిగి భారీ ఓపెనింగ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. So that's the video guys. War 2 movie తెలుగులో ఫ్లాప్ అయినా NTRని కొత్త ఆడియన్స్ని పరిచయం చేసింది war 2 movie. War 2 movie వల్ల NTR కెరీర్కి ప్లస్ అయింది కానీ మైనస్ మాత్రం అవ్వలేదు. సో మీరేమనుకుంటున్నారు? NTR war 2 movie చేయడం వల్ల NTR కెరీర్కి ప్లస్ అయిందా, మైనస్ అయిందా? కామెంట్ చెప్పండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.